హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు నేను మీకు అనపకాయల గురించి అయితే ఒక వీడియో పెడుతున్నా చూడండి. ఈ అనపకాయలు అనేది పాతకాలం పద్ధతితో ఏ విధంగా చేసామో చూడండి. ఈ కాయలు వచ్చేసి సహజసిద్ధంగా కాసాయి. అదే పనిగా ఎవరు దీని ప్రొటెక్షన్ అయితే చేయలేదు. నా ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు పోయేదైతే ఏముండదు, కానీ మాకు వచ్చేది చాలానే ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా అమ్మ చూపిస్తుంది కదా కాయలు, ఇవి వచ్చేసి దాదాపు 5 కేజీల పైన అయితే ఉన్నాయి. మా మిన్ని చూడండి ఎలా ఉందో, చిన్న పాప కూడా ఉన్నారు. ఇంకా ఈ వీడియో అయితే చూసేయండి. మా నాన్న చూడండి ఏం చేస్తున్నాడో, ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తున్నాడు. మా నాన్న ఒక పని కాదు, మొత్తం ఇంట్లో అన్ని పనులు అయితే చేస్తాడు. ఆడ మా వైపు ఇది పొయ్యి అయితే వెలిగిస్తా ఉంది. పాతకాలం పద్ధతి అన్నా కదా, మరి ఆ మాత్రం లేకపోతే ఎట్లా. మా స్టీవ్ మాత్రం ఎప్పుడు మా నాన్న చుట్టే తిరుగుతూ ఉంటది. ఇప్పుడు ఈ అనపకాయలన్నీ ఒక డేక్షాకి అయితే వేసేసి బకెట్లో అయితే కాయలను నీట్గా కడిగేసి ఇందులో అయితే వేస్తున్నాం చూడండి. ఇందులో కడిగిన తర్వాత మంచి నీళ్ళు అయితే వేస్తున్నాము. ఇలా పాతకాలం వాళ్ళైతే ఈ విధంగా ఉడకబెట్టుకుంటారు ఈ అనపకాయల్ని. ఇదైతే మేము ఫస్ట్ టైం అయితే ఇంత మొత్తంలో అయితే చేస్తున్నాము చూడండి. ఎంత మంట అయితే పెట్టానో, మంట కూడా చాలా ఎక్కువ పెట్టాము. అలాగే ఉప్పు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము. ఎందుకంటే ఉప్పు లేకపోతే దీని టేస్ట్ అనేది చాలా తీయకైతే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఉప్పు అయితే ఎక్కువ వేసుకోవాలి. మేము అదే చేసాము.
చూడు యాడికి
పోదా.
ఏమి
బా మధ్యలో బకెట్ తీసేయి బావా.
దించనంటే దించు.
అటు తీసే కింద నుంచి.
ఇదే బకెట్ ఇదే ఇంకా బా ఇంకా బా బాయ్.
నాన్న. అమ్మ అమ్మ, నువ్వేంది ఇట్ట తడుపుతాండావు తల్లి?
అంత బరువు పట్టుకోలేదు చెయ్యి.
ఈ మంటకు చూడండి ఎలా ఉడికిపోతున్నాయో అనపకాయలు. కాకపోతే ఒక్క సైడ్ మాత్రమే మంట వస్తూ ఉంది. దీన్ని అయితే మంటను ఈ పక్క కూడా వచ్చేట్లయితే చేయాలి. ఇంకా మా అమ్మ వచ్చింది ఎక్స్పర్ట్. ఇంకా మా అమ్మ చేస్తూ ఉంది. మంట సరిగ్గా లేదు, మంట బాగా అయితే పెట్టమని. ఈ పక్క పొగ ఎక్కువ వస్తుందని చెప్పి ఆ పక్కకి అయితే పోయింది. చూస్తున్నారు కదా, చాలా మంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు. చాలా మంది అంటే కొంచెం తక్కువ మందే కావచ్చు, వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కొంచెం బాగుంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఇదో పైన ఏర్పడిన ఈ నురుగంత అయితే తీస్తా ఉంది. మా నాన్న ఇంకో పక్క కట్టె పుల్లలు అయితే తుంచుతున్నాడు. నేను ఈ పక్క మంట పెడతా బాగా కాగాలని చూస్తున్నాను. ఎందుకంటే ఇవి తినడానికి నేను కూడా రెడీగా అయితే ఉన్నా కాబట్టి.
ఈ ఉడికిన అనపకాయలను అయితే ఒకసారి చూస్తా ఉంది, అసలు ఉడికిందా లేదా అని. ఈ విధంగా పాతకాలం అయితే చేస్తారంట. అదైతే మా అమ్మ ఇప్పుడు ప్లాన్లో అమలు చేసింది. తీసి చూపిస్తా ఉంది చూడండి. ఇంకా కొంచెం సేపు అయితే ఉండాలి అంట. ఇప్పుడు ఈ ఉడికిన అనపకాయలను అయితే తీసుకొని పోతా ఉంది చూడండి. జాగ్రత్తగా అయితే పట్టుకోవాలా, ఎందుకంటే పొయ్యి మీద పెట్టింది కాబట్టి మొత్తము వేడయ్యే ఛాన్స్ అయితే ఉంది, చేతికి తగిలి కాలిపోతుంది. మా నాన్న ఒకటి పట్టుకొట్టించిండు. అందరూ కలిసి మొత్తానికి కాయలను అయితే వడగడుతున్నారు, ఎందుకంటే వేస్ట్ నీళ్ళు అనేవి తీసేయడానికి. నేనైతే ఆ నీళ్ళు ఉంచండి, కొన్ని అందులోకి అయితే యాడ్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్తాను. చూద్దాం లాస్ట్కి ఏం చేస్తారో వీళ్ళు. చాలా వీడియోస్ ఇలాగే వస్తూ ఉంటాయి మన ఛానల్లో. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, subscribe అయితే చేసుకోండి ఇంతవరకు వచ్చారు కదా.
మొత్తానికి మొత్తం వడగట్టేసి తీసుకొని వస్తా ఉంది చూడండి మా అమ్మ. చూడండి ఎన్ని అనపకాయలు. ఇన్ని అనపకాయలు మేము ఎలాంటి కూరకు వాటికి పెట్టుకోకుండా డైరెక్ట్ ఉడకబెట్టేసి తినడానికి అయితే చేసేసాము. ఇది తీసుకొని వచ్చి అందరికీ అయితే ఇస్తుంది. చూద్దాం పదండి. ఇవే అన్నమాట ఈ అనపకాయలే. ఒక బేసిన్లో అయితే పెట్టి చూపిస్తా ఉంది చూడండి, దగ్గరకు పోయి చూపిస్తా. చాలా బాగా అయితే ఉన్నాయి. ఈ ఉడకబెట్టిన అనపకాయలను అయితే మా అబ్బకు మా జేజీకి తీయడానికి పోతున్నా. అందుకని మా అమ్మ ఒక గిన్నెలోకి అయితే తీసి పెడతా ఉంది కొన్ని కాయలను. ఆ పక్క చిన్న పాప అయితే తింటా ఉంది వీటిని. చిన్న పాప అల్లరి అల్లరి చేస్తుంది అనమాట. చూడండి ఎలా తింటా ఉందో. మా అమ్మ అయితే తీస్తా ఉంది ఈ గిన్నె నిండా అయితే. ఇవి తీసుకెళ్ళి మా అబ్బకి ఇస్తే మా అబ్బ తినేస్తాడనమాట. వీటిని తినడానికి వేస్తున్నాం కాబట్టి.
వీటిని తీసుకెళ్ళి మా అబ్బా వాళ్ళకి అయితే ఇస్తా. ఇప్పుడు గేట్ ఓపెన్ చేసి ఇక్కడికి పోయి లోపల అయితే ఉంటాడు, లోపలికి పోయి ఇచ్చేసి వస్తా. ఒక ఫోను చేతిలో ఉంది, గిన్నె చేతిలో ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. మా అబ్బకైతే ఇస్తున్నా చూడండి.
ఒకటి తిని చూడు.
కూరక్క.
కాదు, ఉడకబెట్టినోటి, ఉడకబెట్టినోటి. తీసుకో నువ్వు.
చేస్తున్నావు?
నా దాంట్లో లేదు, పెద్దదాన్ని చెయ్యి.
ఏంది?
అనపకాయలు. ఫోన్లో లెక్కలేదు.
ఎవరిచ్చేదా
ఏయి నువ్వు అబ్బా తినండి,
అమ్మకి?
తింటా అండలే.
నేను చేస్తా మరి.
ఇంకా మా చిన్న పాప చూడండి, నట్టడానికి ఎంత ట్రై చేస్తా ఉందో. నేను ఎక్కడున్నా కానీ నా దగ్గరికి అయితే వస్తుంది. నన్ను చూసిందంటే ఉండదు, ఎవరి దగ్గరికి పోనే కూడా పోదు. మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికే వస్తుంది చూడండి. అది రావాలని ట్రై చేస్తూ ఉంది. అలా ఉంటుంది మా చిన్న పాపతో, నా దగ్గరికే వస్తుంది అన్నమాట. ఏదో ఇంకా మైండ్ డైవర్ట్ అయితే తప్ప ఎక్కడికి పోదు. ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాము. అంతవరకు మీరైతే నా ఛానల్ subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.